ఇంకోటి ప్రియాంక, ఇప్పుడు ఇక్కడ అంటే నీ నీ లెవెల్ వచ్చేసి ఈ వీడియోస్ వరకేనా, నెక్స్ట్ ఇంకేమైనా చేద్దాం, ఆర్టిస్ట్ అవ్వాలి ఇట్లాంటివి ఏమన్నా ఉన్నాయా?
నెక్స్ట్ నా ఇంటెన్షన్ ఏంటంటే ఒక లెవెల్లో అయిపోవాలి, పది మంది మా మమ్మీ
అంటే లెవెల్ మీన్స్ అదే దాని గురించి అడుగుతున్నా. లెవెల్ మీన్స్ ఒక ఆర్టిస్ట్ అవ్వాలన్నా, లేదంటే ఒక ప్రొడ్యూసర్ అవ్వాలన్నా, లేదంటే నిన్ను ఎవరైతే కాలబెట్టారో వాళ్ళకి కాలబెట్టాలన్నా?
కాలబెట్టిన వాళ్ళని కాలబెడతానా, వదులుతానా? ఒక అదైతే ఉందన్న.
అంతేనా? ఎందుకంత అంత పర్సనల్గా ఎందుకు తీసుకున్నావు? లైఫ్ లో చాలా జరుగుతాయి
ఎందుకంటే నా పైన అంతగానం ఏడుస్తున్నారన్న,
కామన్. ఒక మనిషి ఎదుగుతున్నాడంటే కామన్ గా అయితేనే ఉంటది.
కానీ వాళ్ళ వెనకాల వంద మాటలు ఉంటాయి, అది కామన్ కాదు కదన్న.
తిరిగి ఇచ్చుడైనా గిఫ్ట్లు, తిరిగి ఇచ్చుడైనా గిఫ్ట్లు.
ఇయ్యాల్సిందే, తనాల్సిందే, వదిలేదు లేదు.
ఓకే, నీకు ఎవరికన్నా మీ ఫ్యామిలీ కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, ఎవరికన్నా ఇది చెప్పాలి అని చెప్పకుండా దాచుకున్న సందర్భం ఏమైనా ఉందా ఇప్పటివరకు?
ప్రజెంట్ అయితే ఏం లేవు అన్న.
Open book, open top, Raju danger smile లాగా.
Open book అది ఓపెన్ బుక్ అన్న.
ఓకే, నీకు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్లలో నీకు ఇష్టమైన ఇన్ఫ్లుయెన్సర్ ఎవరు?
ఇన్స్టా అన్న నిజం చెప్పాలంటే నాకు బెన్నర్ రై బెన్నర్ రైడరే ఇష్టం.
నాన్ వెజ్ బెన్నర్.
ఆయన ఒకరిని కింద పడేయాడన్న. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా, ఇప్పుడు డిప్రెస్ అవుతున్నా, మోటివేట్ చేసి ఆ డిప్రె డిప్రెస్ మొత్తం తీసేస్తాడు అన్న. అందుకే పెద్ద
బెన్నర్కి యాక్సిడెంట్ అయింది కదా, యాక్సిడెంట్ అయింది కదా.
ఆయనే పడి ఇప్పుడు ఈ మాట నేను తీసుకొని వస్తున్నా అన్న, ఏదన్నా అనుకో అన్న, ఇది నువ్వు పెట్టాల్సిందే. ఆ బెన్నర్ రైడర్ ఒకరి వల్ల అంటే లేచిండు, ఒకరి వల్ల పేరు సంపాదించుకుండు తనిండు అనేసి టాపిక్ వస్తున్నా అన్న. దానికి నేను అస్సలు ఒప్పుకోను. ఎందుకంటే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నేను వాళ్ళతో ఉంటున్నా. ఆయన కింద పడి బోన్స్ ఇరగొట్టుకొని అయినా నవ్వుకుంటా పైన లేచిండు అన్న.
నేను ఆ విషయంలో సెల్యూట్ చేస్తా బెన్నర్కి.
లేచిండు కానీ పబ్లిక్ అందరు ఆయన ఏమంటున్నాడంటే నువ్వు ఒక్కరి వల్ల లేచినావు అన్నారు. ఆ మాటకైతే నేను అస్సలు అగ్రి చేయన్న.
నేను ఒక మాట చెప్తా, ప్రియాంకకు ఒక కైండ్ ఆఫ్ ఫ్యాన్స్ ఉంటారు, సంతోష్కి కైండ్ ఆఫ్ ఫ్యాన్స్ ఉంటారు.
అవునవును,
ఇప్పుడు నా ఫ్యాన్స్ వచ్చి నన్ను నువ్వేదన్నా అన్నప్పుడు కావచ్చు, సోకాల్డ్ కావచ్చు, నన్ను డామినేట్ చేసినప్పుడు నా ఫ్యాన్స్ వచ్చి నిన్నేదో అన్నప్పుడు దాన్ని ఎందుకు అంత సీరియస్ గా తీసుకోవాల్సి వస్తుంది ప్రియాంక?
బెన్నర్ సీరియస్ తీసుకోవట్లే అన్న, దానికి నేను ఎఫెక్ట్ పడుతున్నా అంటే నాకు బాధ అనిపిస్తుంది. ఆయన ఎందుకు ఇట్లా అంటున్నారు ఆయన అంటే పాత ఫ్యాన్స్ నుంచే చూస్తున్నారు చాలా మంది, కానీ ఒక టీమ్ లో జాయిన్ అయిన తర్వాత ఆయన సొంతంగా జాయిన్ అవ్వాలి. నిజం చెప్తున్నానే, సొంతంగా జాయిన్ అవ్వాలి. ఆయన రైడింగ్ చేసుకుంటూ పోతే ఆపి మరీ పిలిచి మనం వీడియో చేద్దామని తీసుకుంటూ తీసుకున్న తర్వాత నా నా వల్లనే నీకు పేరు వచ్చిందని కూడా ఆ అనడం కూడా జరిగింది అనడం కూడా జరిగింది. ఆ మాటకు వచ్చి నేను
కానీ నేను ఒక మాట అంట ప్రియాంక, ఇప్పుడు సరే పేరు ఎవరి వల్ల వచ్చింది ఏమొచ్చింది అనేది పక్కన పెడితే, సరే వాళ్ళంటే వాళ్ళ నాలెడ్జ్కి వదిలేద్దాం అది, కానీ మనం కూడా దాన్ని పట్టుకొని గుంజడం ఎంతవరకు కరెక్ట్?
ఎవరు గుంజట్లే అన్నా కానీ అట్ అంటే నేను ఎట్లా చెప్పాలనుకుంటున్నా
ఒక ఫ్రెండ్ గా నీ ఫ్రెండ్ అంటున్నా నువ్వు తీసుకోలేకపోతున్నావు.
తీసుకోలే. ఇప్పుడు అన్న నువ్వు ఒకరిని ఫ్రెండ్ అనుకుంటున్నావు, బాధలో ఉంటే నువ్వు చూడ
కానీ ఈరోజు ప్రియాంక కూడా మరి అక్కడి నుంచే కదా పేరు వచ్చింది కొంచెం, ప్రియాంక HALCHAL PRIYANKA అనేది.
ఒప్పుకుంటా కానీ బెన్నర్కి అట్లా రాలే కదా.
నిన్నంటే ఒప్పుకుంటావా?
నన్ను అంటే ఒప్పుకుంటాను, అఫ్కోర్స్ ఒప్పుకుంటా నేను, కానీ అక్కడ పోయినందుకు కాదన్న, బెన్నర్ వాళ్ళనే పేరు వచ్చింది. బెన్నర్ వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ అని పోర్ట్రేట్ చేసిర్రు కాబట్టి నన్ను చూసిర్రు, లేకపోతే నేను హవానే, ఎవ్వరు చూడరు. మనం అంత మంచి ఫ్యాన్స్.
ఈరోజు అదేమన్నా యూజ్ అవుతుందా నీకు అక్కడ ఆ ఫేమ్ ఏమన్నా
ఆయన దగ్గర నుంచి ఏమో కానీ అన్న బెన్నర్ వల్ల నాకు చాలా యూజ్ వచ్చిందన్న.
ఒక ఒక సపోర్టింగ్ అనేది
ఒకటి ఇట్లా ఇట్లున్నదాన్ని నన్ను ఇట్లా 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 పెట్టినన్న, కానీ ఆయనని వంద మంది అంటే
సూపర్. మరి అందరు ఇప్పుడు ఇంత మాట్లాడుతున్నా మీ అంత బాగానే కలుస్తారు కదా, వాళ్ళు కావచ్చు వాళ్ళు కావచ్చు వాళ్ళు కావచ్చు బాగానే ఉంటారే మాట్లాడుకున్నప్పుడు.
ఉంటారన్న. ఇప్పుడు ఇప్పుడు నువ్వు ఎంత పెద్ద దుష్మన్ అయినా ఇంటికి వస్తే ఎట్లుంటావు అన్న?
యాక్టింగ్ లేనా అన్ని? ఇప్పుడు నేను దుష్మనా?
ఆ లేదన్న, ఫర్ ఎగ్జాంపుల్ నేను దుష్మన్ అనుకో, నేను దుష్మన్ అనుకో అనుకో
నేను అసలు దుష్మన్ దగ్గరికే పోను, అసలు ముఖం కూడా చూడ.
నార్మల్గా ఇంటికి వస్తే నీళ్ళన్న ఇస్తావా, మంచిగా మాట్లాడతావా అన్న?
నేను నేను చక్కగా ఇంట్లోకి వెళ్ళిపోయి వానికి నీళ్ళు ఇవ్వద్దు బయట అంట, లిటరల్గా ఇదే చెప్తా, వాడిని ఫస్ట్ బయటికి వెళ్ళమని అని చెప్తా.
అయ్యో కానీ మనకు అట్లా నేర్పేది నాన్న ఎవ్వరు.
నేర్పించేది ఏం లేదు ఇక్కడ. ఇక్కడ ఏమైపోతుంది చెప్పాలా, తన్నేటోడు ఉన్నంతసేపు తన్నించుకునేటోళ్ళు ఉండరు. వాడు తన్ననీకి వచ్చినప్పుడు మనం పక్కకు వాడిని వాడిని అప్పుడు మనం తన్ని అనుకోవాడు మళ్ళీ తన్నాడు నా దృష్టిలో. ఎందుకంటే నా నా దానికి కూడా ఇప్పుడు ఎగ్జాంపుల్ గా ప్రియాంక ఉంది, I think Priyanka ఉంది, నాకు పేరున్న ప్రొడ్యూసర్ నేను, నాకు ఇట్లున్నాయి.
కానీ నాకు అట్లా చేయడం రాదన్న.
నేను ఈరోజు ప్రియాంకకు ఒక పాట ఇస్తా. ఎందుకు ఇస్తా ప్రియాంక? ప్రియాంక ఆడపిల్ల చూడ్డానికి అందంగా ఉందని ఇస్తా తప్ప ప్రియాంకని పెడితే వైరల్ అవుతుందా గీరలు అవుతుందా పక్కన పెట్టు. కానీ నీకు కూడా స్వార్థం ఉంటుంది కదా, సంతోష్ అన్న సాంగ్స్ చాలా బాగా చేస్తాడు, మంచిగా ఉంటాయి, సంతోష్ అన్నతో కొలాబరేషన్ గా వర్క్ చేయాలన్న ఇంటెన్షన్ అనేది కామన్ గా ఉంటది కదా.
అవును ఉంటది ఉంటది.
ఇక్కడ ఇద్దరు స్వార్థం ఉంది కదా అక్కడ, అవునా? ఆ సాంగ్ హిట్ అయిందంటే నా వల్లనే అని డప్పు కొట్టుకోవడం కరెక్ట్ కాదు, లేదంటే నేను ఇచ్చినా కాబట్టి ప్రియాంక హైలైట్ అయిందని చెప్పుకోవడం కూడా కరెక్ట్ కాదు.
కరెక్ట్ కాదు కదన్న, ఇద్దరు సైడ్ నుంచి ఉంది కదన్న.
అవును,
ఈడ ఎట్లా నడుస్తుంది అంటే నేనే డప్పు కొడుతున్నా, అర్థం చేసుకో అన్న.
మరి అట్లంటే మేము ఎంతమంది ఎంతమంది లేచారు మా మాతృగా
అట్లా అంటే మస్తు మంది అనుకోవచ్చు.
మా వల్ల మా దగ్గర ఓనమాలు నేర్చుకుని ఈడ ఈడ చేసిన వాళ్ళని ఏమనాలి మేము ఇప్పుడు? అంటే మా వాళ్ళ వల్లనే మా ఛానల్ లేచింది అనుకోవాలా? పుణ్యానికైతే వేయలేగా, జీతాలు ఇచ్చినాం కదా.
కానీ నువ్వు కానీ నువ్వు ఎప్పుడు చెప్పుకోలే అన్న నా వల్ల లే లేచిర్రు ఇది చేసిర్రు అది చేసిర్రు అనుకోని,
వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాం రా.
అదే కదా అన్న. కానీ ఈడ జరగట్లే అన్న అట్లా.
మన తల్లి ఎప్పుడు మనల్ని కన్న తల్లి కల్మిషం లేకుండా ఉంటుంది.
అవును
కల్మిషం లేని వాళ్ళు ఎవ్వడు కానీ చెప్పుకోడు,
చెప్పుకోడు. ఇప్పుడు వంద ఇప్పుడు హెల్ప్ చేస్తారన్న, వంద మందికి చెప్పుకొని హెల్ప్ చేయడం కంట దాచిపెట్టుకొని హెల్ప్ చేయడంలో ఎంత పుణ్యం దొరుకుతుంది.
కరెక్ట్. కానీ ఒకటి ఈ విషయం నేను యాక్సెప్ట్ చేయను, ఎందుకంటే ఇప్పుడు ప్రియాంక ఉంది, I think నేను ప్రియాంకకు ఒక విషయంలో హెల్ప్ చేసిన, బట్ ప్రియాంక లాంటి వాళ్ళు కొంతమంది నన్ను అప్రోచ్ అవ్వాలంటే నేను అది చూపించుకోవడంలో తప్పలేదు.
అవును
రేపు పొద్దున ప్రియాంక కూడా చేయొచ్చు అఫ్ కోర్స్, కానీ నేను సాటుకు చేస్తే సంతోష్ అనే పర్సన్ హెల్ప్ చేస్తున్నా అన్న విషయం ఎట్లా తెలియాలి?
సరే అవును అవును. నువ్వు స్వార్థం గురించి చేయవు కదా అన్న కనీసం.
స్వార్థం గురించి మెయిన్స్ ఇప్పుడు నేను ప్రియాంక, I think ప్రియాంకకు ఒక టెన్ థౌసండ్ అవసరం, నేను సపోర్ట్ చేసిన ప్రియాంక పైకి రావాలని, లేదంటే ప్రియాంక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుంది ఒక అన్నగా నేను ఏదైనా సపోర్ట్ చేయొచ్చు ఒక ఫ్రెండ్గా. కానీ రేపొద్దున ఇంకో కొంతమంది సపోర్ట్ చేయాలంటే ప్రియాంకకి నేను సపోర్ట్ చేసింది బయట పెడితేనే కదా తెలిసేది.
అవును,
అది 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 పక్కన పెట్టేసి అది పిచ్చలే. ఇప్పుడు ఓవరాల్ గా ప్రియాంక ఇప్పుడు బెన్నర్ తో పాటు కొలబరేషన్ లో మూవ్ అవునా, లేదంటే నీ ఇండివిజువల్ నీ ఛానల్ నువ్వు ఆయన ఛానల్ అయినా ఒక ఫ్రెండ్ గా మూవ్ అవుతున్నారా? అంటే నాకు తెలుసు మీరేంటనేది, బయట జనాల కోసం అడుగుతున్నా క్వశ్చన్, మీరు లవర్సా ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్
బెస్ట్ ఫ్రెండ్సా?
ఫ్రెండ్స్.
ఓకే, ఫ్యాక్ట్.
కానీ ఆయనకి ఏదైనా అయితే నేను ముందు నుంచుంటా అన్న, నేను ముందు నుంచుంటా,
రేపొద్దున ప్రియాంక ఆయనకి ఏమన్నా అయితే నువ్వు ముందు నిల్చుంటావు.
అదైతే నా మాట అన్న.
రేపొద్దున నీకు పెళ్ళి అయితే
పెళ్ళైతే నేను ఎట్లా ముందు నుంచుంటా అన్న?
నీ ఆయనకి నిల్చోవాలి. అప్పుడు
ఏ ఆయన ముందు మా ఆయన అయినా సరే నుంచుంటా అన్న, ఎందుకంటే ఆయన దగ్గర నుంచి నేను చాలా నేర్చుకున్నా అన్న, చాలా.
ఆ కృతజ్ఞత ఉన్నట్టుంది, అంటే కొంచెం నీ యూట్యూబ్ డెవలప్ అవడానికి కొంచెం బూస్టింగ్.
దాని గురించి కాదన్న, నా లైఫే డెవలప్ చేసిండన్న. అంటే నా లైఫ్లో నేను పడి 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 అలసిపోయినా కానీ ఆయన నన్ను మోటివేట్ చేసి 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 ఒక రేంజ్లో తీసుకొని వచ్చిండు. ఆయన గురించి ఏదైనా అయితే నేను ముందు ఉంటాను అన్న. మాట అంటే మాట, చేతలు ఉంటాయి అన్న, చేసి చూపిస్తా అన్న.
మాట వరకేనా చేతులు ఉంటాయా? సూపర్, నేను యాక్సెప్ట్ చేస్తా ఆ విషయంలో. ఎందుకంటే ఒక అంటే మనకు సపోర్ట్ అంటే కొంతమంది ఎట్లా ఉన్నారంటే,
నేను ప్రతి ఒక్క ఇంటర్వ్యూ చేసినా కానీ ఆయన గురించి ఎప్పుడు నెగిటివ్ చెప్పను, చెప్పలేను కూడా, నా నోరు కూడా జారదు చెప్పడానికి.
అంటే కొంతమంది అన్నం పెట్టేదాకానేమో ఇప్పుడు ఏం గతి లేనప్పుడు వస్తారు, అన్న ఏదన్నా అదన్నా అంటారు. జర లేచిన తర్వాత నా వల్లనే ఆయన లేచిండని చెప్పుకునే ఏతులు కూడా చాలా మంది ఉన్నారు. కాబట్టి అట్లా కూడా ప్రియాంక ఆ కైండ్ ఆఫ్ క్యాండిడేట్ అని నేను అంటున్నా.
అంటే ఆ కైండ్ ఆఫ్ క్యాండిడేట్ ఉంటే వేరే లెవెల్ ఉంటుండే అన్నది నీకు కూడా అర్థమైపోవచ్చు ఆ టైంలోనే.
ఓకే, నెక్స్ట్ ఈ రైడింగ్ ఏంది, ఏమైనా చేయాలనుకుంటున్నావా రైడింగ్ గురించి? జస్ట్ టైం పాస్ కా?
అంటే ఏదో చెయ్యాలని కాదు, నాకు ప్యాషన్ అన్న. లైక్ అరే ఇప్పుడు ఏంటంటే నాకు స్కూటీ పైన ఇంట్రెస్ట్ పోయిందన్న. ఏమన్నా
స్కూటీ పైన పోతే అమ్మాయిలు ఎవరు చూడట్లా, బైక్ మీద అయితే అందరు చూస్తారు కదా.
చూస్తారన్న, ఆ స్వార్థం ఏం లేదు కానీ నన్ను చూసుకొని ఇంకా పది మంది
ఆ స్వార్థం ఏమన్నా ఉందా? అంటే ప్రియాంకకి ఒక ఒక కైండ్ ఆఫ్ మెంటాలిటీ ఉంది, అంటే నేను ఏం చేసినా చాలా మంది ఫోకస్ నా మీద ఉండాలి, నన్ను చూస్తుండాలి, నేను రోడ్డు మీద వెళ్తుంటే కూడా నన్నే అబ్జర్వేషన్ చేయాలి.
అట్లుంటే బాగుంటుండే అన్న. అట్లా లేదు,
ఇప్పుడు ఇంటెన్షన్ రైడింగ్ అదే కదా బాండి.
నా ఇంటెన్షన్ ఏంటంటే అన్న, ఇప్పుడు ఆడపిల్లలు ప్రతి ఒక్క దాంట్లో ముందు ఉన్నారు, రైడింగ్ లో కూడా ఇప్పుడు ఆడపిల్లలు పేర్లు వస్తున్నాయి.
ఇప్పుడు
అట్లా అనేసి నాది కూడా రావాలి, నేను కూడా ఒక రైడర్, ఒక అంటే నేను ప్రొఫెషనల్ రైడర్ కాదు, నాకు ఇష్టం నడపడం.
వెనక టైర్ లేపుతావా ముంగ టైరా?
రెండు లేపన్న నడిపేసిరా
రోడ్డు మీదనే పోతుంది. ఓకే, ఇప్పటివరకు ఎప్పుడు బండి లే లేపడము ఇట్లాంటి స్టంట్స్ ఏం చేయాలి?
అవన్నీ చెయ్యను.
ఓకే, బర్త్డేకి ఏదో గిఫ్ట్ తెస్తున్నావు అంట,
అమ్మో చాలా భయం అన్న. అవునన్న,
ఏంటో గిఫ్ట్?
డ్యూక్
ఎవరికైనా తెలుసా?
ఇంకా తెలియదు.
ఇంటర్వ్యూ త్రూగానేనా? అప్పటిదాకా ఆపమంటావు ఇంటర్వ్యూ?
ఆపచ్చు కదా అన్న, జరా సర్ప్రైజ్ ఇద్దాం.
ఏ హండ్రెడ్ పర్సెంట్ డ్యూక్ బైక్ కొంటున్నావు అయితే
Duke three ninety
ఎంత పడుతుంది?
three lakhs seventy seven thousand change.
ఎక్కడి అన్ని డబ్బులు ప్రియాంక దగ్గర?
E M I through
కట్టుకోవాలంటే కూడా డబ్బులు కావాలి కదా.
కావాలి. జాబ్ చేసుకుంటున్నా కదా నేను.
ఏం జాబ్ చేస్తున్నావు మళ్ళీ?
సేమ్ ఆఫ్ పాత ఆఫీసే, మా సార్ దగ్గరే చేస్తున్నా.